ఆత్మకూరు మండలం పెంచికల్పేట పిఎసిఎస్ ఆధ్వర్యంలో నీరుకుల్ల గ్రామంలోని కందిబండ వద్ద ధాన్యం సేకరణ డ్రై షెడ్ కు భూమి పూజ, ఫర్టిలైజర్ గోదాం డ్రై షెడ్ కార్యాలయంకు భూమి పూజ చేశారు. అలాగే పిఎసిఎస్ వైస్ చైర్మన్ కంది శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన పెంచికల్పేట గ్రామంలో మరియు డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాల సందర్భంగా పిఎసిఎస్ పెంచికల్పేట నూతన భవన ప్రారంభోత్సవం టీ క్యాబ్ చైర్మన్ మార్నేని రవీంద్రరావుతో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అధికారులు ప్రజాప్రతినిధులు కలిసి పనిచేస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. చేస్తున్న ప్రతి పనికి అధికారుల సహకారం ఉండడం వలనే ముందుకు పోవడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో D C O Sanjeeva Reddy, NABARD D D M Chandrasekhar, D C C B C E O Wazir Sultan, C E O Lakshmaiah పాల్గొన్నారు.
ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే దానికి ఇది ఒక నిదర్శనం. అదే కాకుండా ఈరోజు నాబార్డ్ డిబిఎం గారు చంద్రశేఖర్ గారు వారు సహకారము సహకార సంఘాలకు చాలా అందించడం జరుగుతుంది. కొంత మాకు కూడా మేము సహకారం తీసుకోవడానికి కొంత లేట్ చేసినట్టున్నా నేను. తొందరలోనే మన ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఎఫ్పిఓలు ఒక పెంచికలపేటతోటి ఆగదలుచుకోలేదు మేము. దీని తర్వాత పెద్దాపురం, పెద్దాపురం తర్వాత దామెర, తర్వాత పరకాల, నడికూడ, వీటిని కూడా ఉన్నాయి. వాటికి కూడా మీ అందరి సహకారం అవసరం ఉన్నాయి కనుక ఇప్పటికే సంజయ్ రెడ్డి గారు మేమైతే ఒక ప్రోగ్రాం రూపకల్పన చేసుకున్నాం, ముందుకు పోతున్నాం. కనుక వారి యొక్క సహకారం కూడా మన పరకాల నియోజకవర్గానికి అందిస్తున్నందుకు, అదేవిధంగా ముగ ఇంతకుముందు కూడా అందిస్తారని చెప్పి ఆశిస్తూ, మరి సిఇఓ గారు సుల్తాన్ గారు మాకు పాత పరిచయమే, నాకు కూడా నా కంపెనీకి ఎంకరేజ్ చేసిన వ్యక్తి, ఒక అనుభవజ్ఞుడు, వర్కింగ్ నేచర్ ఉన్న వ్యక్తి. అదేవిధంగా మన ఆత్మకూరు సొసైటీ చైర్మన్ సునంద సుధాకర్ రెడ్డి గారికి, ఎంఆర్ఓ జగన్మోహన్ రెడ్డి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కొంచెం మనం అభినందనలు తెలియజేయాలి. ఏకరైనా నేననే తత్వంతో పోతే మన